హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మీకు కట్ శారీస్ని చూపిస్తున్నానండి. ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్న అన్ని రకాల చీరలు కట్ శారీస్లో చాలా చాలా తక్కువ ప్రైజెస్లో దొరుకుతున్నాయి. Two saris at a time తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. మనకి just twenty percent of the కాస్ట్తో తీసుకోవచ్చు. వన్ నైంటీ నైన్లో కూడా మనకి అద్దరిపోయే వెరైటీస్ ఉన్నాయండి. So summer special cotton saris కూడా ఉంటాయి. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Sri Baba fashions వారి ద్వారా చూస్తున్నాము. సెల్లర్ నేమ్ జ్యోత్స్న గారు, గుంటూరు నుంచి చేస్తున్నారండి. ఎవ్రీ వీక్ మనకి once or twice new stock అనేది అప్డేట్ అవుతుందట. బ్రాసో శారీస్ కానీ, జార్జెట్స్ కానీ, మనకి బొటిక్ డిజైనర్ వేర్ చేయడానికి కావాల్సిన ఫ్యాబ్రిక్స్ లాగా యూస్ చేసుకోగలిగిన చీరలు కూడా తన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. ప్రతి దానికి కూడా తను ప్రైస్ మెన్షన్ చేశారు. చాలా లో ప్రైజెస్లో ఉన్నాయి. ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్స్ మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న nine five zero two double eight three one five nine అనే నెంబర్ ద్వారా మీరు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. తన వాట్సాప్ గ్రూప్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. గ్రూప్లో జాయిన్ అయితే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ పెడతారు. తన యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను, అప్డేట్స్ చూడొచ్చండి. తన దగ్గర ఈ వీడియోలో చూపించిన కలెక్షన్సే కాకుండా ఇప్పుడు సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ కూడా మనకి కట్ పీసెస్లో దొరుకుతాయట. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. రెండు శారీస్ అట్ ఏ టైం తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. తను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. తన గ్రూప్లో జాయిన్ అయితే మరిన్ని అప్డేట్ చూసుకోవచ్చు. హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఇవన్నీ మీరు పర్చేస్ చేయొచ్చు. కలెక్షన్స్ చూద్దాం పదండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, Sri Baba fashions. మా దగ్గర అన్ని కట్ శారీస్ ఉంటాయి. ఇవాళ ఇవాళ వీడియోలో ఫోర్ ఐటమ్స్ దాకా కట్ శారీస్ చూపిస్తున్నాను. కటింగ్ అనేది మటుకి కంపల్సరీగా కుచ్చిల్లోకి వెళ్ళిపోద్ది. ఫస్ట్ చూపించే మటుకి సాఫ్ట్ పట్టు, సనా పట్టులో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వస్తాయి. కొన్నిటికి రన్నింగ్ రావచ్చు, కొన్నిటికి ఆపోజిట్ రావచ్చు, కొన్నిటికి పళ్ళు ఒక్కొక్క శారీకి ఇవ్వకపోవచ్చు. All varieties of cut saris ఉంటాయి మా దగ్గర. మీరు హోల్సేల్గా తీసుకోవాలంటే కాస్ట్ కూడా తగ్గించి ఇవ్వబడును. సింగిల్ శారీ తీసుకుంటే వన్ నైంటీ నైన్ రూపీస్ పడిద్ది. టూ శారీస్ తీసుకుంటే వీడియో మొత్తంలో ఏవైనా ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. బుక్ చేసుకునే వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ట్వంటీ శారీస్ ఇంట్లో అమ్ముకునే వాళ్ళు ఎవరన్నా, హౌస్లో అమ్ముకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ట్వంటీ శారీస్ వాటిలో ఫైవ్ శారీస్ వాటిలో ఫైవ్ శారీస్ అలా తీసుకున్నా కానీ ఇప్పుడు సింగిల్ శారీ తీసుకునే వాళ్ళ కాస్ట్ కన్నా ఇంకా తక్కువ కాస్ట్కి ఇవ్వబడును, ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వబడును. తీసుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్కి ఇవ్వగలుగుతాము. మధ్యతరగతి వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇవి మనం శారీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కైనా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ మటుకి చాలా బాగుంటాయి మా దగ్గర. యూట్యూబ్ మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, Sri Baba fashions అని. మీరు యూట్యూబ్లో Sri Baba fashions అనుకుంటున్నా వస్తుంది మా ఛానల్. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మటుకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి యూజ్ అయ్యింది అనుకుంటే కంపల్సరీగా షేర్ చేయండి. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి. కటింగ్ మటుకి కంపల్సరీగా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయింది. మా దగ్గర శారీస్ అన్నీ కటింగ్ మటుకి కంపల్సరీగా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతాయి. సింగిల్ జాయింట్ అనేది వస్తుంది. ఆ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయింది కూడా మనకి ముక్క చీర అంటే ఎవరికి తెలీదు, అలా ఉంటుంది. మనం స్టిచ్చింగ్ చేసుకుంటే కటింగ్ అనేది లోపలికి వెళ్ళిపోయిద్ది. క్వాలిటీ వైజ్ మటుకి చాలా బాగుంటాయి. పోచంపల్లి ఇక్కత్తి డిజైన్ మోడల్లో ఉంటాయి. ఆల్రెడీ చాలామంది మా దగ్గర పర్చేస్ చేసుకుంటున్నారు కూడా. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. క్రాప్ టాప్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్గా కానీ, అలాగే ఇక్కత్తి మోడల్ ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఈచ్ వన్ శారీ వచ్చి వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ పడిద్ది. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. అలాగే మ్యాక్సిమం ట్వంటీ శారీస్ హోల్సేల్గా బల్క్గా తీసుకొనే తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇంకా కాస్ట్ తగ్గించి ఇవ్వబడును, ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వబడును. డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ సూపర్గా ఉంటాయి. ఇప్పుడు నుంచి సెకండ్ ఐటెం చూపించేది లక్ష్మీపతి శారీస్ అండి. ఇవి కూడా షైనింగ్ ఉంటాయి. కొన్ని శారీస్ కొన్ని శారీస్ సిల్క్ బేస్ మీద వస్తాయి, కొన్ని శారీస్ జరీ జరీ బేస్ మీద వస్తాయి. క్లాత్ వైజ్ మటుకి క్వాలిటీ వైజ్ మటుకి మా దగ్గర రాజీ పడేది లేదండి, సూపర్గా ఉంటాయి. అలా అని ఎక్కువ కాస్ట్కి కూడా ఇవ్వము, రీజనబుల్ కాస్ట్కి ఇస్తాము. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్రతి ఒక్క శారీ కంపల్సరీగా కటింగ్ అనేది మటుకి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయిద్ది. ముక్క చీర అనేది తెలియదు ఎవరికి. క్వాలిటీ వైజ్ మటుకి చాలా బాగుంటాయి. పళ్ళు బ్లౌజ్ వస్తాయి. కొన్నిటికి రన్నింగ్ రావచ్చు, కొన్నిటికి ఆపోజిట్ ఆపోజిట్ రావచ్చు. క్లాత్ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి. మనం ఇవి క్రాప్ టాప్స్గా ఓనీ పర్పస్గా మన ఇష్టం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. సిక్స్ మీటర్స్ శారీ అనేది మటుకి కంపల్సరీగా ఉంటుంది. లుక్ వైజ్ డిజైనింగ్గా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. ఆల్రెడీ మా దగ్గర అందరూ పర్చేస్ చేసుకుంటున్నారు. డబల్ శారీ తీసుకున్న వాళ్ళు ఫ్రీ షిప్పింగ్, డబల్ శారీ తీసుకుంటున్నారు ఫ్రీ షిప్పింగ్లో. పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా హోల్సేల్గా హౌస్లో అమ్ముకునే వాళ్ళు కూడా ట్వంటీ శారీస్ తీసుకొని సేల్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది అలా పర్చేస్ చేసుకుంటున్నారు. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి. వీడియోలో చూపించినవే కాదండి, ఇంకా ఎక్కువ శారీస్గా కూడా ఉన్నాయి. వీడియో లెంత్ ఎక్కువైద్దని కొన్ని శారీస్ వరకు క్వాలిటీ వైజ్ ఎలా ఉంటాయి అనేది మనకి కొన్ని కొన్ని శారీస్ వరకే చూపిస్తున్నాము. మీకు కావాలి అనుకున్న వాళ్ళు వీలైతే ఎవరైనా కానీ ఎక్కువగా పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కూడా వీడియో కాల్ అవైలబుల్గా ఉంది.
వీడియో కాల్ చేసైనా ట్వంటీ శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. వాటిలో టెన్ వాటిలో టెన్ అలా తీసుకున్నా పర్లేదు, వాళ్ళకి తక్కువ కాస్ట్కి ఇవ్వగలుగుతాము. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి. అలాగే డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్స్ లింక్ ఇస్తున్నాము. గ్రూప్ లింక్స్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. పింక్ పింక్ మీద గోల్డ్ జరీ బోర్డర్ బుటీస్ లాగా వస్తున్నాయి. ఇది మొత్తం ఫ్లోరల్ డిజైన్స్ వస్తున్నాయి. ఒక్కొక్క దానికి బ్లౌజ్ అనేది రన్నింగ్ రావచ్చు. సిక్స్ మీటర్స్ శారీ అనేది మటుకి కంపల్సరీగా ఉంటాయి. వీడియోలో చూపించినవి కాకుండా విడిగా కూడా చాలా శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చండి. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇస్తున్నామండి. న్యూగా కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. హోల్సేలర్స్, రీసెలర్స్ ఎవరైనా న్యూగా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. ఓన్లీ ఈచ్ వన్ శారీ వచ్చి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ పడిద్ది. ఎనీ టూ తీసుకుంటే మటుకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. అలాగే ట్వంటీ శారీస్ తీసుకునే వాళ్ళకి కూడా కాస్ట్ తగ్గించి ఇచ్చేస్తామండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి. ఇవన్నీ లక్ష్మీపతి శారీస్ అంటారు. కటింగ్ అనేది మటుకి కంపల్సరీగా కుచ్చుల్లోకి వెళ్ళిపోయిద్ది. వీటికి మటుకి బ్లౌజు పళ్ళు రన్నింగ్ వచ్చేస్తాయి. లక్ష్మీపతి శారీస్ వరకు బ్లౌజులు పళ్ళులు మటుకి రన్నింగ్ వచ్చేస్తాయండి. ఇవి ఇద్దరు పిల్లలు ఉన్నా కానీ ప్లెయిన్ శారీస్ మోడల్లో ఇద్దరు పిల్లలకి చిన్న లాంగ్ ఫ్రాక్స్ లాగా కుట్టించుకోవచ్చు. మనం ఓనీ పర్పస్గా అయినా కానీ వీటిని యూజ్ చేసుకోవచ్చు. ప్లెయిన్ మీద వచ్చినవి చాలా బాగుంటాయి. క్వాలిటీ వైజ్ మటుకి క్రష్ ఐటెం లాగా సాగినట్టుగా బాగుంటుంది క్లాత్ మటుకి. కొన్ని సిల్క్ లాగా కూడా వస్తాయి, కానీ బ్రాండెడ్ ఐటెం అండి. క్వాలిటీ వైజ్ మటుకి మనకి మెత్తగా ఉంటుంది క్వాలిటీ కూడా. రెడ్ కలర్కి బుటీస్ మోడల్లో వచ్చింది, వైలెట్ కలర్ కాంబినేషను. వీటన్నిటికీ గోల్డ్ ప్రింట్, సిల్వర్ ప్రింట్ కూడా వస్తాయి కొన్ని శారీస్కి. డిజైనర్ వేరువేరుగా ఉంటాయి. ఒక్కసారికి ఒక్కొక్క శారీకి సంబంధం అనేది ఉండదు. అంత బాగుంటాయి క్వాలిటీ వైజ్ మటుకి. మీకు నచ్చిన శారీ వెంట వెంటనే స్క్రీన్ షాట్ చేసి పైన స్క్రోల్లో నా నెంబర్ యాడ్ అవుతుంది, ఆ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. వెంటనే అవైలబుల్గా ఉన్నాయో లేదో కనుక్కొని పేమెంట్ వేసి అడ్రస్ పెడితే మేము కొరియర్ చేస్తామండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఫోన్పే are Google pay ఏదైనా పర్లేదు. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ట్వంటీ శారీస్ తీసుకునే వాళ్ళకి మటుకి వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉంది. అంతకన్నా ఎక్కువ పర్చేస్ చేసుకున్నా కానీ మీకు నెక్స్ట్ డేనే మీకు ఆర్డరు వచ్చేస్తాయి.
వాళ్ళందరికీ ఆర్టీసీ కార్గోకి ఇవ్వగలు ఇవ్వగలుగుతాము. ఎక్కువగా పర్చేస్ చేసుకునే వాళ్ళకి నెక్స్ట్ డేనే వచ్చేస్తాయి, ఏ ఇబ్బంది పడే పడనవసరం లేదు. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సూపర్ సూపర్గా ఉన్నాయి. కటింగ్ మటుకి కంపల్సరీగా కుచ్చుల్లోకి అనేది వెళ్ళిపోతుంది. కొన్ని సిల్క్ శారీస్ ఉంటాయి, కొన్ని ఇలా క్రష్ ఐటెం లాగా ఉంటాయి. మీకు ఎలా నచ్చితే అలా తీసేసుకోండి. డిజైనర్ వేర్గా కూడా ఉంటాయి కొన్ని. ఇప్పుడు నుంచి చూపించేదేమో చందేరి కాటన్ అంటారు. చందేరి కాటన్ అంటే మనకి కాటన్ ఫీల్ అనేది ఉంటుంది. క్లాత్ వైజ్ మటుకి మెత్తగా ఉంటుంది. కాటన్ టైపు, సమ్మర్ కదా, అలా అయినా యూస్ చేసుకోవచ్చు మీరు. వీటిలో కూడా కొన్ని శారీసే చూపిస్తున్నాను. శారీస్ మటుకి చాలా ఉన్నాయి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కొన్ని కొన్ని శారీస్ వరకే ఏవేవి ఉంటాయి అనేది మటుకి చూపించడం జరుగుతుంది. మీకు కావాలనుకున్న వాళ్ళకి ఇంకా వీడియో కాల్ చేసైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ ఈచ్ వన్ శారీ వచ్చి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ పడిద్ది. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాము. Sky blue colour combination, light colour combinations ఉన్నాయి, నిండు కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మీకు ఎలా నచ్చితే అలా పర్చేస్ చేసేసుకోండి. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్గా ఉంటుంది. కటింగ్ మటుకి కంపల్సరీగా కుచ్చుల్లోకి వెళ్ళిపోయిద్ది. బ్లౌజు పళ్ళు వస్తే కొన్నిటికి రన్నింగ్ రావచ్చు, కొన్నిటికి ఆపోజిట్ రావచ్చు. అది మనం చెప్పలేము. రన్నింగ్ అయినా రావచ్చు, ఆపోజిట్ అయినా రావచ్చు. క్లాత్ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి. మీకు నచ్చిన శారీ వెంట వెంటనే స్క్రీన్ షాట్ చేసి పైన స్క్రోల్లో నా నెంబర్ యాడ్ అవుతుంది, ఆ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. వెంటనే అవైలబుల్గా ఉన్నాయో లేదో కనుక్కొని పేమెంట్ వేసి అడ్రస్ పెడితే మేము కొరియర్ చేస్తాం. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి. ఫోన్పే are Google pay ఏదైనా పర్లేదు. ప్యూర్ చందేరి కాటన్ వస్తుంది. ఇవన్నీ మనకి ఫుల్ శారీస్లో రావాలంటే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. మనకి కట్ శారీస్ రావడం వలన ఇంత కాస్ట్కి, రీజనబుల్ కాస్ట్కి ఇవ్వగలుగుతున్నాము. వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషను, బ్లాక్ కలర్కి bottle green colour combination. Quality మీదకి చాలా చాలా బాగుంటాయి. మనకి డైలీ వేర్కి యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. జాబ్ పర్పస్ చేసే వాళ్ళకి కానీ, టీచర్స్కి కానీ, ఎవరికైనా కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. క్లాస్గా డిగ్నిటీగా ఉంటాయి, క్లాసీ లుక్తో ఉంటాయి. మెత్తగా కంఫర్టబుల్గా మనకి డైలీ యూజ్ చేసుకో రోజల్లా కంఫర్టబుల్గా యూజ్ చేసుకోవడానికి జాబ్ పర్పస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయి మెత్తగా. Only two forty nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ పడిద్ది. ఎనీ టూ తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాము. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
డిజైన్స్ మటుకి, కలర్ కాంబినేషన్స్ మటుకి సూపర్గా ఉంటాయి. ఆల్రెడీ మా దగ్గర పర్చేస్ చేసుకునే వాళ్ళందరికీ తెలుసు క్వాలిటీ మటుకి ఎలా ఉంటుంది అనేది, ఎంత తక్కువ రీజనబుల్ కాస్ట్కి ఇవ్వగలుగుతున్నాం అనేది కూడా అర్థమైద్ది. గుంటూరు అండి, మేము గుంటూరు నుంచి తీ చేస్తున్నాము. ఇప్పుడు నుంచి చూపించబోయే వచ్చే మటుకి ఆర్గంజా శారీస్, గ్లాస్ ఆర్గంజా అంటారు. క్వాలిటీ మటుకి చాలా షైనింగ్గా ఉంటుంది. వెయిట్లెస్ అండి, చాలా చాలా వెయిట్లెస్. మనకి కట్టుకున్నట్టు ఫీల్ కూడా ఉండదు, అంత బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. క్లాత్ వైజ్ మటుకి ఆర్గంజా అంటే కొంతమంది గుచ్చుకుంటుంది అనుకుంటారు, అలా ఏముండదు. ఇవి క్లాత్ మటుకి కూడా చాలా మెత్తగా ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటాయి. గ్లాస్ ఆర్గంజా అంటారు. చాలా షైనింగ్ కూడా ఉంటుంది, సింపుల్గా ఉంటాయి, షైనింగ్గా ఉంటాయి, ఎక్కువ ఆడంబరంగా ఉండవు, చాలా బాగుంటాయి. ఓన్లీ ఈచ్ వన్ శారీ వచ్చి ఇవి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ పడిద్ది. ఎనీ టూ తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్. ఏవైనా సరే వీడియో మొత్తంలో ఏవైనా టూ శారీస్ తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాము. మీరు బల్క్గా తీసుకున్నా కానీ ఇంకా తక్కువ కాస్ట్కి ఇవ్వగలుగుతాం, రీజనబుల్ కాస్ట్కి ఇవ్వగలుగుతాం. ఇప్పుడు ఉన్న రేటు కన్నా ఇంకా తగ్గించి ఇవ్వగలుగుతాం. మినిమం మ్యాక్సిమం ట్వంటీ శారీస్ తీసుకోవాలి, వాళ్ళకి తగ్గించి ఇవ్వగలుగుతాము. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇవ్వగలుగుతాం. మన ఛానల్ ఛానల్ పేరు రావడం కూడా మీకు మాకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం వల్లనే. అందుకని ఫస్ట్ నుంచి మేము స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పుడు దాకా మేము అన్నీ ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తాము. బాగా తీసుకుంటారు మా దగ్గర. Free shipping, two saris free షిప్పింగ్లో వస్తున్నాయి అంటే చాలా బాగుంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవే కాదండి, బిగ్ బోర్డర్స్ ఉంటాయి, బ్రాసోలో ఉంటాయి, ఆల్ వెరైటీస్ ఉంటాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి, చాలా షైనింగ్ లుక్తో ఉంటాయి. మీకు నచ్చిన శారీ వెంట వెంటనే పర్చేస్ చేసేసుకోండి, సూపర్గా ఉంటాయి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇస్తున్నాము. న్యూగా కొత్తగా హోల్సేలర్స్, రీసెలర్స్ ఎవరన్నా న్యూగా కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. ప్రతిసారి చూ ప్రతి ఒక్కసారి నేను చూపించే ప్రతి ఒక్కసారి కటింగ్ మటుకి కంపల్సరీగా కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది. మనకి ముక్క చీర అనేది తెలీదు, చాలామందికి ముక్క చీర అనేది కూడా తెలియదు ఎలా వస్తుంది అనేది. రెండు ముక్కలు కలిపి ఒక జాయింట్ చేసుకుంటే శారీ అయిద్ది, అది మనకి ప్రిల్స్లోకి వెళ్ళిపోయిద్ది, కుచ్చుల్లోకి. కట్ శారీ అనేది అనేది మటుకి ఎవరికి తెలీదు, అలా ఉంటుంది శారీ వచ్చేసి. ఇవన్నీ ఆర్గంజా, గ్లాస్ ఆర్గంజా శారీస్ అయితే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి. మనకి కట్ శారీస్ రావడం వలన తక్కువ కాస్ట్కి, రీజనబుల్ కాస్ట్కి ఇవ్వగలుగుతున్నాము. చాలా చాలా బాగుంటాయి.
డిజైనర్ వేర్గా ఉంటాయి, చాలా క్లాస్ లుక్తో ఉంటాయి. ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషను. వీటికి కూడా పళ్ళు వస్తాయి, బ్లౌజ్ వస్తాయి. కొన్నిటికి రన్నింగ్ రావచ్చు, కొన్నిటికి ఆపోజిట్ రావచ్చు. ఏదన్నా వన్ ఆర్ టూ శారీస్కి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కంపల్సరీగా వస్తాయి. ఏదన్నా వన్ ఆర్ టూ శారీస్కి మిస్ అవ్వచ్చు. కొన్ని శారీస్కి పళ్ళు ముక్కనే బ్లౌజ్ ముక్కగా కూడా ఇస్తారు. ఎందుకంటే ఇవి కొంతమంది లాంగ్ ఫ్రాక్స్కైనా యూస్ చేసుకుంటున్నారు. వాటికి బాడీ పార్ట్గా వేయడానికైనా సరే పళ్ళు పార్ట్ని బ్లౌజ్ పార్ట్గా కూడా ఇస్తున్నారు. అది మన ఇష్టం. మనం ఇప్పుడు అందరూ ఆపోజిట్గా కూడా వేసుకుంటున్నారు కదా, చాలా బాగుంటాయి. ఇప్పుడు నుంచి చూపించేది మటుకి ఇవి ఫుల్ శారీస్ లాగా వస్తాయి, కానీ ఫ్యాబ్రిక్ మా ఫ్యాబ్రిక్ ఉండి ఇవి ఎలా ఉంటుందంటే నెట్ మోడల్లో కోటా టైప్గా ఉంటుంది. క్లాత్ వైజ్ మటుకి మనకి మెత్తగా ఉంటుంది. ఇవి మనం ఫుల్ శారీస్ అండి. ఐదున్నర అనేది మనకి చీరలాగా వస్తుంది. మనం ఏంటంటే క్రాప్ టాప్స్గా కానీ లాంగ్ ఫ్రాక్స్గా కానీ లేదా వీటిని మీటర్ మీటర్గా కట్ చేసి బ్లౌజ్ పీసెస్గా కానీ మనం లేదా ఓనీస్గా కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఈచ్ వన్ శారీ వచ్చి టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ ఐదున్నర చీర అనేది వస్తుంది. ఇవి మటుకి ముక్క చీర కాదండి, ఏక చీరే. ఫుల్ లెంత్ ఐదున్నర అనేది వచ్చేస్తుంది. మనకి ఇవి శారీ పర్పస్గా యూజ్ చేసుకుంటే బ్లౌజ్ మనం ఆపోజిట్గా వర్క్ బ్లౌజ్ కానీ ఆపోజిట్ బ్లౌజ్ కానీ మనం ఇప్పుడు ప్రిల్స్ హ్యాండ్స్ లాగా పెట్టించుకున్నాం అలాగైనా కానీ ఎలా అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇవి టాప్స్గా కానీ పంజాబ్ డ్రెస్ టాప్స్గా కానీ లాంగ్ ఫ్రాక్స్ టాప్స్గా కానీ ఎలా అయినా కుట్టించుకోవచ్చు. అదే మనకి ఇవి మీటర్ లెక్కన తీసుకోవాలంటే బయట మీటర్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బోటిక్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. బ్లౌజ్ పర్పస్గా కానీ మనం లాంగ్ ఫ్రాక్స్కి పైన యూజ్ చేసుకోవడానికి కానీ ఓనీ పర్పస్గా కానీ చున్నీస్ పర్పస్గా కానీ అలాగా చాలా బాగా యూజ్ అవుతాయి బోటిక్ స్టైల్ వాళ్ళకి. నెట్ మోడల్లో ఉంటుంది, క్లాత్ వైజ్ మటుకి మెత్తగా ఉంటుంది. ఐదున్నర చీర అనేది వస్తుంది కంపల్సరీగా. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వీడియో మొత్తంలో ఏమైనా టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాము. అలాగే యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఉందండి. యూట్యూబ్లో Sri Baba fashions అని కొట్టండి, మాది యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మటుకి సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో Sri Baba fashions అని వస్తుంది. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇస్తున్నాము. లింక్స్ కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు, హోల్సేలర్స్, రీసెలర్స్ ఎవరైనా కానీ న్యూగా జాయిన్ అయ్యే వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వండి.
ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. ఎక్కువ శాతం కట్ శారీస్ ఉంటాయి, ఫుల్ శారీస్ కూడా ఉంటాయండి. తక్కువ కాస్ట్లో రీజనబుల్గా మనకి డైలీ వేర్గా యూజ్ చేసుకోవడానికి రీజనబుల్గా కూడా ఉంటాయి. ఫుల్ శారీస్ కూడా ఉంటాయి. ఎక్కువ శాతం కట్ శారీస్ ఎక్కువగా ఉంటాయి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్గా ఉంటాయి. మీకు నచ్చినవి వెంట వెంటనే స్క్రీన్ షాట్ చేసి పైన స్క్రోల్లో నా నెంబర్ యాడ్ అవుతుందిగా, ఆ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. వెంటనే అవైలబుల్గా ఉన్నాయో లేదో కనుక్కొని పేమెంట్ వేసి అడ్రస్ పెడితే మేము కొరియర్ చేస్తాం. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి. ఫోన్పే are Google pay ఏదైనా పర్లేదు. ఫాస్ట్గా బుక్ చేసేసుకోవాలి. మ్యాక్సిమం ట్వంటీ శారీస్, వాటిలో ఫైవ్ శారీస్, వాటిలో ఫైవ్ శారీస్ అలాగా వేరువేరుగా తీసుకున్న మ్యాక్సిమం ట్వంటీ శారీస్ తీసుకుంటే మనకి తక్కువ కాస్ట్కి ఇవ్వగలుగుతాము, ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వగలుగుతాము. క్వాలిటీ మనకి చాలా బాగుంటాయి, క్వాలిటీలో రాజీ పడేది లేదు, అంత బాగుంటాయి. బా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్.